Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక కమ్మటి పప్పు రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే మామిడికాయ మెంతికూర కాంబినేషన్లో పప్పు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ప్లెయిన్ పప్పు కాకుండా ఇలా మామిడికాయ మెంతికూర వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక లేట్ ఎందుకు, ఈ మామిడికాయ పప్పుని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మామిడికాయలో చెక్కు తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత కందిపప్పు నీట్గా వాష్ చేసుకొని ఇలా హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత పప్పు నాని ఉంటుంది కదా, ఇప్పుడు ఈ పప్పులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్, కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, నీట్గా కట్ చేసుకున్న మెంతికూర ఆకులను, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ రానివ్వాలి. నేను మామిడికాయ ముక్కలు వేయట్లేదండి. మనం ముందే మామిడికాయ ముక్కలు పప్పులో వేసామంటే పప్పు మనకు పలుకు పలుకుగానే ఉంటుంది. అందుకని ఒక విజిల్ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకొని ఆ తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఒక విజిల్ వచ్చేంత వరకు ఈ పప్పును ఉడికించానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, పప్పు ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను ఇందులో వేసేసుకోవాలి. ఉన్న మామిడికాయ ముక్కలు పప్పు బాగా కలిసిపోయేటట్టు అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని విజిల్ పెట్టకుండా ఇలా స్టవ్ మీదనే ఉడికించుకోవాలి. ఈ టైంలోనే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసినాక మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పప్పును త్రీ మినిట్స్ ఇలాగే ఉడికించుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత మామిడికాయ ముక్కలు ఉడికాయో లేవో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, మామిడికాయ ముక్కలు మెత్తగా ఉడికిపోయాయి. పప్పు మామిడికాయలు ఉడికిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. పోపును ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ అండ్ హాఫ్ tea spoon ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. తర్వాత క్రష్ చేసుకున్న మూడు వెల్లుల్లి రెబ్బలను, అలాగే రెండు ఎండుమిర్చిని, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరను వేసుకొని వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పప్పు రెడీ అయిపోయిందండి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న పప్పులో ఈ పోపును వేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక్క నిమిషం ఇలాగే ఉడకనివ్వాలి. పోపు వేశాక మనకు పైనంతా ఆయిల్ ఆయిల్గా కనిపిస్తుంది కదా, సో అది కనిపించకుండా ఉండాలంటే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక వన్ మినిట్ ఉడికించుకుంటే సరిపోతుంది. వన్ మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే మామిడికాయ మెంతి కూర పప్పు రెడీ. చూసారుగా ఈ పప్పును చేయటం ఎంత ఈజీయో. టేస్ట్ కూడా పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఒక్కసారి ఈ పప్పును ట్రై చేయండి, ప్లేట్ మొత్తం ఖాళీ అయిపోతుంది. ఇందులో చూపించినట్లు పప్పుని ట్రై చేశారంటే పప్పు ఎప్పుడు చేసినా ఇదే విధంగా చేస్తారండి, అంత బాగుంటుంది ఈ పప్పు. ఇక లేట్ ఎందుకు, మీరు ట్రై చేయండి.